అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం పింగళి వెంకయ్య చారిటబుల్ ట్రస్ట్ దగ్గర ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు అనేది ఉంటుంది. ఆ పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అదేవిధంగా మన భారతీయ జెండా కూడా పుట్టినరోజు ఉందని గుర్తించిన పింగళి వెంకయ్య చారిటబుల్ ట్రస్ట్ నిజంగా ఇది ఒక గొప్ప విషయం. ప్రతి ఒక్కరి ఇంటి ఇంట విద్యార్థులకు, పెద్దలకు అందరూ కూడా ఈ విషయం తెలియజేశారు మన జగదాంబ గారు. గత 57 సంవత్సరాల నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని అందజేస్తూ మూడు రంగుల జెండా గురించి మన అందరికీ తెలిసిన విషయమే. కాషాయ రంగు స్వచ్ఛత మరియు త్యాగానికి గుర్తింపు, అదేవిధంగా తెలుపు రంగు సత్యం మరియు శాంతికి ప్రతిరూపం, అదేవిధంగా పచ్చ రంగు ఈ దేశానికి మనం రుణపడి ఉండామని చెప్పడానికి గుర్తు చేసే రంగు. మూడు రంగుల జెండా ముచ్చటైన జెండా మన భారతదేశ జెండా, అందరికీ అండా నింగిలో ఎగిరే జెండా మన భారతదేశ జెండా, అందరికీ ఆదర్శంగా ఉండే జెండా మన భారతదేశ జెండా. ఆ జెండా కూడా పుట్టినరోజు ఉందని చెప్పిన ఏకైక ఘనత శ్రీ వెంకయ్య చారిటబుల్ ట్రస్ట్కే చెందుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మనం రామ్నగర్ ప్రాంతంలో ఉన్నాము. ఈ ట్రస్ట్ ఏ విధంగా ఎన్ని సేవా కార్యక్రమాలు చేసిరో అమ్మ మాటల్లో ఒకసారి తెలుసుకుందాము. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం అండి. ఈ ట్రస్ట్ పుట్టి 25 సంవత్సరాలు అయిందండి. అనుకోకుండా మన వెంకయ్య గారు వారసులు అసలు ఉన్నారా లేదా అనేటువంటి విషయం నా దృష్టికి వచ్చింది. అంతకుముందే నేను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాను కాబట్టి ఆ సోషల్ సర్వీస్లో ఒక ఆవిడ నా దగ్గర పనిచేస్తూ ఉండి, ఆవిడ పేరు కూడా పూర్ణిమే. ఆ దీంట్లోంచి వచ్చినటువంటిది ఈ గోల్డ్ కాయిన్. ఒక విధంగా చెప్పాల్సి వస్తే మురుగులోంచి కమలం పుట్టింది అంటారు కదా, బురదలోంచి కమలం పుట్టినట్టుగా ఆ ఒక చిన్న అబద్ధం మాటతోటి ఇంత పెద్ద అల్లిక జరిగింది. సామాన్యమైంది కాదు ఇది. మన జెండా పుట్టినరోజు అంటే వెంకయ్య గారు ఎవరికి తెలీదు, ఆయన వారసులు ఎవరున్నారో లేదో తెలీదు. మనందరం అనుకుంటాము నెహ్రూ గారు వాళ్ళు అందరి టైంలో కదా ఇది వచ్చింది కాబట్టి ఆయన కూడా అలాగే ఉండుంటాడని అనుకుంటాం తప్ప మనం విడిగా అనుకోం కదా. ఆ దీంట్లోంచి మనకి ఇది తెలిసేసరికి నాకు ఒక ఆవేశం వచ్చి ఇది ఏమైనా సరే నేను బయటికి తీసుకురావాలని నేను అనుకుంటున్న టైంలోనే ఇక్కడ జి కృష్ణ గారని పెద్ద జర్నలిస్ట్ ఉండేవారు. ఆయన భార్య నేను వదిన గారు వదిన గారు అనుకుంటూ ఉంటాం. మరి ఆయన పెద్ద పిల్లలు మీ దగ్గరికి వస్తూ ఉండుండొచ్చు కదా, ఈ మధ్యలో వాళ్ళే కదా అని చెప్పేసినట్టు, అవునండి నిజమేను, ఈ ఈవిడ చెప్పే పేర్లన్నీ కూడా ఉన్నాయి, మీరు నిజంగానే వాళ్ళు ఈ పరిస్థితుల్లో ఉన్నారు, అడుక్కు తినే పరిస్థితుల్లో పట రోడ్ల మీద, వాళ్ళ పరిస్థితి నేను చెప్పలేను. వదిన గారు మీరు పుచ్చుకున్నారు కాబట్టి చేతితోటి మీరు సాధించగలుగుతారు, మీరు వాళ్ళని వెలుగులోకి తీసుకురావాలని చెప్పేసి అంటే ఆయన సొంత కూతురు మాత్రం అబద్ధం ఆడింది. వెంకయ్య గారి సొంత కూతురు అబద్ధం ఆడింది. నేను నా పిల్లలు తప్పితే వారసులు లేరు అని చెప్పి మొత్తం సొమ్మంతా ఆయనకి రావాల్సినటువంటి సొమ్మంతా కూడా తిన్నవాళ్ళు నిన్న మొన్నటి దాకా వాళ్ళే. మొన్న కూడా జగన్ 75 లక్షలు ఇచ్చారు వాళ్ళకి తీసుకెళ్ళి. వాళ్ళతోటి నేను కొన్ని ఇబ్బందులు పడాల్సి వచ్చిందండి ఆవిడ పిల్లలతోటి. ఘంటసాల గోపీకృష్ణని ఆయన బర్త్డే సెలబ్రేషన్ నేను చేయించింది వెంకయ్య నాయుడు గారితో చెప్పి 1918లో ఢిల్లీలో ప్రోగ్రాం పెట్టి.
ఓకే.
ఆయన ఏం చేశాడు మహానుభావుడు, ఒక్కొక్కళ్ళ బ్రెయిన్ ఒక్కొక్కటి ఏమిటో అర్థం లేని బ్రెయిన్లు అవి. పెద్దవాళ్ళే కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానివ్వండి మనం సెలవు అడిగాము. సెలవు దేనికి అడిగాము? మొత్తం దేశం అంతా తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతో. సెలవు ఇవ్వమంటే మనం ఏదో వేడుకలు చేసుకుంటాం, హాయిగా బద్ధకంగా కూర్చుంటాం ఇంట్లో అని కాదు అక్కడ అర్థం. అక్కడ అర్థం 10 మందికి కూడా దేశం మొత్తానికి యావత్ భారతదేశానికి తెలుస్తుందని చెప్పి నేను అడిగాను. అడిగితే ఆయన సభాముఖంగా నాకు సెలవు ఇవ్వడం మాకు ఇష్టం లేదమ్మా, నేను ఏదైనా ఆయన కావాలనే వచ్చారు పాపం ఇంట్రెస్ట్ తోటి. ఆయన మహానుభావుడు, ఆయన గురించి నేను మాట్లాడాలమ్మా, నేను వస్తాను సభకని చెప్పి మరీ వచ్చారు ఆయన నాయుడు గారు. తర్వాత ఆనాటికి ఆయన దిగిపోయే రోజున ఏం చేశారంటే ఆయన మన దీన్ని పురస్కరించుకుని ఆయనకి పుట్టినరోజు వేడుకంటూ ప్రకటించాడు సెంట్రల్ గవర్నమెంట్. మీకు గుర్తుందో గుర్తులేదు, పోయిన సంవత్సరం కాకుండా అంతకు ముందు సంవత్సరం ఆగస్టు 2కి జెండాలు పుచ్చుకుని మొత్తం తిరిగేశారు దేశం మొత్తం.
అవును. అవును. అవును.
అన్ని జెండాలు కొనేశారు, కోటాను కోట్ల రూపాయలు పెట్టి.
అవును.
ఆ జెండాలన్నీ తగలబెట్టారండి,
హ్మ్.
పెట్రోల్ బంకులకి ఇచ్చి తగలబెట్టించారు. నేను స్వయంగా అడిగాను ఈ ఏరియా బీజేపీ వాళ్ళని, ఆ జెండాలు తీసుకొచ్చి ఇవ్వండి అయ్యా, 10 స్కూళ్ళకి పంచిపెడితే వాళ్ళు దాచుకుని వేడుక చేసుకుంటూ ఉంటారు ప్రతి సంవత్సరం అని అడిగితే ఇవ్వలేకపోయినారు. అందుకని చెప్పేసి మన జెండా మీదకి మన మీద మనకు ఉండేటువంటి గౌరవ ప్రభుత్వాలు, ప్రజలు కూడా ఓట్లు వేసేట ప్రతి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. దేశం అంటే రాముడును కృష్ణుడు కాదు కదా. రామకృష్ణుడు కృష్ణుడు మీతోటి వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. అనాదిగా మన తాత తండ్రులందరూ కూడా మనకి ఆ భక్తిని మనకి కడుపులో గుండెల్లో నింపేశారు.
ఆ రాముడు లేనిదే మనం తలుచుకోకుండా మనం ఏ రోజున లేవలేదేమో కూడా చెప్పాల్సి వస్తే. అలాంటి ఇష్యూ మీద ఆ డబ్బు అంతా ఖర్చు పెడుతున్నారు కానివ్వండి, అసలు ప్రజల సంక్షేమానికి ఏం కావాలి? సంక్షేమం అంటే నీకు 25,000 ఇచ్చేసాను, నీకు 10,000 ఇచ్చేసాను, నీకు ఇది ఇచ్చేసాను, అది ఇచ్చేసాను అని చెప్పి అందరినీ సోమరిపోతుల్ని చేస్తున్నారు తప్ప వీళ్ళు అంతకంటే ఏమీ లేదు కదా దీంట్లో వచ్చేది.
ఉచిత పథకాలు. అవును.
వాళ్ళకి ఎక్కడ నడుస్తుందండి జీవితం? నడుస్తుందా? ఒక నెల కూడా నడవదు ఖచ్చితంగా చెప్పుకోవాల్సి వస్తే ఒక్క నెల. పైగా అరాచకాలు, అమానుషమైనటువంటి వీటికి కూడా జనరేషన్ దిగజారిపోయి నాశనం అయిపోయినారంటే మన భారతదేశం ఒక విధంగా చెప్పాల్సి వస్తే అసలు ఎంత దూరం 95% పాడైపోయిందేమో అనిపిస్తుంది నాకు.